Sc, ST vigilance and monitoring committee member అధ్యక్షుడిగా ఈరోజుగా కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు అరుణ్ బాబు గారిని ఈరోజు కలవటం జరిగింది. ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ పల్నాడులో ఉన్న ఎస్సీ ఎస్టీ సమస్యలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. ఎందుకంటే పల్నాడు జిల్లాలో ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి అమౌంట్స్ రాకుండా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా గౌరవవేతనం లేక మేము కూడా కొన్ని డిమాండ్స్ పెట్టడం జరిగింది. మేము మాచారం మండలంలో ఒక ఎక్స్ మిలిటరీకి 606 ఎకరాల 66 సెంట్లు భూమి అతనికి డీకే పట్టా ఇవ్వటం జరిగింది. కానీ కొంతమంది ఏమి లేకుండా సరే ఆ భూమిని ఆక్యుపై చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. మేము గతం కలెక్టర్ గారికి తెలియపరిచాము. ఈరోజు కూడా ఈ కలెక్టర్ గారికి తెలియపరిచాము. వెంకటస్వామి, దేవరకొండ వెంకటస్వామి అనే వ్యక్తి గతంలో ఆయనకి 6 ఎకరాల 80 సెంట్లు భూమి ఇచ్చి డీకే పట్టా ఇచ్చి చిత్తు కట్టుకున్న రసీదులు అన్నీ ఉన్నాయి. అయినా సరే కొంతమంది దాన్ని ఆక్యుపై చేయడానికి అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతుంటే మేము ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. అదేవిధంగా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాము. ఇది మన జిల్లాలోనే ప్రభుత్వ భూములు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆక్యుపై చేసి అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ఇక్కడున్న ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా ఏడుగురు ఎమ్మెల్యే గారికి మేము తెలియపరిచేది ఒకటే. ఈ మధ్యకాలంలో కొన్ని వాంతులు విరేచనాలు అవుతూ కేసనపల్లి అనే గ్రామంలో ఒక 30 మంది కొంతమంది హాస్పిటల్ పాలయ్యారు. పోయిన కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము. మళ్ళీ కూడా నిన్న పిడుగురాల్లో డీసెంట్గా ఒక 10-15 మందికి వాంతులు విరేచనాలు అవుతూ ఎస్సీ ఎస్టీలకే ఈ కాలనీలో ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఇక్కడున్న ఎమ్మెల్యే అందరికీ విన్నపం చేసుకుంటున్నామండి. ఎస్సీ ఎస్టీ కాలనీలో ఏదైతే ఉన్నాయో అక్కడ క్యాంప్స్ పెట్టి నిజంగా వాళ్ళకు వచ్చే ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నిరూపించే విధంగా పనిచేయాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికి కూడా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.